ఒక దేశంలో ఒక యాక్ట్ ఎప్పుడైనా అమలు అయ్యిందంటే ఆ యాక్ట్ అమలు చేసే ముందు ఇది ఎవరెవరికి ఉపయోగపడుతుంది, ఎలాంటి కేటగిరీలో ఉన్న వారికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచన మీద కొంతమంది అధికారులు ఏడయి కూడి ఒక సమీకరణాన్ని సమీకరించి దాని మీద అంశాలని మరి క్షుణ్ణంగా పరిశీలించి అప్పుడు ఆ యాక్ట్ని రిలీజ్ చేస్తారు. ఎందుకనంటే ఒకవేళ సమీకరించకపోతే ఈ యాక్ట్ వల్ల ఎవరికైనా ప్రాబ్లం ఉంటుందా, ఒకవేళ ఎవరికైనా ప్రాబ్లం ఉంటే అది ఏమైనా విధంగా కట్ చేయాలా, ఏ విధంగా అది కట్ చేస్తే బాగుంటుంది, లేదా ఏ విధంగా ఆ యాక్ట్లోనే ఆ కార్యాచరణ పొందుపరిస్తే బాగుంటుంది అన్న కార్యాచరణలో మరి అధికారులు వెళ్ళడం జరుగుతుంది. ఆ కోణంలోనే 2009లో భారతదేశం మొత్తంగా ఒక యాక్ట్ను మరి ప్రవేశపెట్టడం జరిగింది. అది ఏంటంటే RTE 12th act అని ఒక యాక్ట్ను రిలీజ్ చేయడం జరిగింది. అది మరి భారతదేశం అంతా అమలు చేసినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి 2020లో దాన్ని మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడం జరిగింది. ఈ యాక్ట్ ఏంటంటే పేద నిరుపేద బడుగు వర్గాల కుటుంబీకుల్లో ఎవరైతే ఉంటారో అట్టి వారికి కార్పొరేట్ స్కూల్లో ఫ్రీ విద్య అంటే ఉచిత విద్య, ఆ ఉచిత విద్యని మరి ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కోణంలోనే చాలా మంది జాయిన్ చేయడం కూడా జరిగింది. అయితే మరి ఇప్పుడు వచ్చేసరికి ఏమంటున్నారంటే ఆ యాక్ట్ క్యాన్సిల్ అయిపోయింది, అది ఇప్పుడు అమల్లో లేదు, మళ్ళీ మీరు కంపల్సరీ మీ పిల్లల విషయంలో ఫీజులు చెల్లించాల్సిందని చెప్పి వారు మరి నొక్కి ఒక్కాణించడంతో ఈరోజు ఏం చేయాలో తెలియక మరి పిల్లల యొక్క తల్లిదండ్రులు వారి కుటుంబీకులు ఈరోజు కలెక్టరేట్ను ఆశ్రయించారు. వారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఈ RTE 12th act అంటే ఏంటి, అది ఎప్పుడు అమలైంది, ఎందుకు అమలు చేయబడింది, దాని ద్వారా మీ పిల్లల్ని మీ స్కూల్లో ఎలా జాయిన్ చేస్తారు?
ఇది 2009 నుంచి ఉందండి ఈ చట్టం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చారు. అయితే ఈ స్టేట్కి అయితే 2022 నుంచి ఉంది. ఇప్పుడు లాస్ట్ అంతకుముందు 2022లో తక్కువ మంది జాయిన్ అయ్యారు. ఈ యాక్ట్ గురించి ఎవరికి తెలీదు. 2023, 24, 25, ఇప్పుడు ఈ 24, 25 సంవత్సరానికి కొంచెం ఎక్కువ మంది పిల్లలే జాయిన్ అయ్యారు. అంటే తెలిసింది పేరెంట్స్ అందరికీ కూడాను, జాయిన్ అయ్యారు, తీసుకున్నారు కూడాను స్కూల్స్ నుంచి. ఇప్పుడేమో ఈ యాక్ట్ రద్దు అయ్యిందని చెప్పి ఫీజులు కట్టమని చెప్పి స్కూల్స్ నుంచి మాకు ఒత్తిడి వస్తుంది.
రైట్, మీ పేరు చెప్పండి.
రాజేశ్వరి నా పేరు.
రైట్, రాజేశ్వరి గారు, అంటే ఆ రోజు 2009లో ఈ యాక్ట్ అయితే రిలీజ్ అయింది మన ఏరియాలో. రైట్, రాజేశ్వరి గారు, అంటే ఇది ఏ కోణంలో మీకు సెలెక్ట్ చేశారు? అంటే ఒక కొన్ని పర్సెంటేజ్ ఉంటాయి కదా, 75%, 25%, 100%, ఏ పర్సెంట్లో మీకు తీసుకున్నారు? తీసుకోవడానికి కలిగిన మీకున్న అర్హతలు ఏంటి?
25%లోనే తీసుకున్నారు. అంటే పేదవాళ్ళకిని 4 లక్షల లోపు ఇన్కమ్ ఉండాలి అని చెప్పారు. వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఏ ఏరియాలో అంటే మనకి లోకల్ ప్రూఫ్స్ ఏంటంటే మనకి రేషన్ కార్డు అనేది ఆ ఏరియాలో ఉండాలని చెప్పేసి అన్నారు. మనకి మ్యాప్ అయ్యి ఉండాలి అని, హౌస్ మ్యాప్ అయ్యి ఉండాలి.
ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఏదైతే ఉందో, ఈ యాక్ట్ 12th, ఇందులో మీ అబ్బాయిని జాయిన్ చేశారా, మీ అమ్మాయిని?
అమ్మాయిని జాయిన్ చేసామండి.
ఎన్నో తరగతి?
ఫస్ట్ స్టాండర్డ్. ఇది ఒకటో తరగతి నుంచి ఇది ఈ యాక్ట్ అనేది ఒకటికే.
గాయశ్రీ గారు, అంటే ఎప్పుడు ఈ సమస్య అంటే మీకు బ్రేక్ చేశారు ఈ మధ్యన, ఈ 1 మంత్ 2 మంత్?
ఈ మధ్యన ఒక 1 మంత్ 2 మంత్స్ అవుతుందండి.
ఎప్పుడు ఏమన్నారు? ఏమన్నారు? ఏ స్కూల్ అది?
అంటే గాజువాక అన్ని స్కూల్స్ ఉందండి.
మీరు ఏ స్కూల్లో?
మేము భాష్యం స్కూల్ అండి.
ఏమన్నారు?
అంటే యాక్ట్ రద్దు అయ్యింది అని చెప్పి అన్నారు. ఫీజు కట్టాల్సి వస్తుంది అని చెప్పారు మాకు.
రైట్.
కట్టమని.
మనతో పాటు చాలా మంది ఇక్కడ మన మధ్యన ఉన్నారు. వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అంటే మీ అబ్బాయి ఏ స్కూల్లో చదువుతున్నాడు? అసలు తీసుకున్నప్పుడు మీ అబ్బాయిని ఏమని తీసుకున్నారు? ఈ RTE 12th యాక్ట్లో తీసుకున్నారా, లేదు మీరు ఏమైనా అమౌంట్ కట్టి జాయిన్ అయ్యారు?
యాక్చువల్గా మా అబ్బాయికి నారాయణ స్కూల్ వచ్చింది సార్. నారాయణ స్కూల్ వస్తే ఇదంతా ఫ్రీ సార్. మనకి బుక్స్ ఫీజు, అడ్మిషన్ ఫీజు అసలు ఏమి ఉండదు. అంటే నిరుపేద ప్రజల కోసం ఈ యాక్ట్ అనేది వచ్చింది. అలా కాకుండా ఏంటంటే స్కూల్లో అడ్మిషన్ ఫీజు, బుక్స్ ఫీజు కూడా తీసుకుంటున్నారండి. అది కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ బడుగు వర్గాల కోసం ఈ స్కూల్స్ అనేవి స్టార్ట్ చేశారు. మాకు ఫ్రీ సీట్ అనేది మా బాబుకి ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత జాయిన్ అయిన తర్వాత అడ్మిషన్ ఫీజు కట్టండి, స్కూల్ ఫీజు కట్టండి అని చెప్పి ఒత్తిడి చేశారు. ఇప్పటికి బాబు జాయిన్ అయ్యి 4 మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు స్కూల్స్ లో బుక్స్ కూడా లేవు. బుక్స్ లేకుండా 4 నెలల నుంచి పిల్లడు ఎంత సఫర్ అవుతున్నాడు అనేది పేరెంట్ గా మాకు తెలుస్తుంది. అది ఎంత మాకు ఇబ్బందిగా ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు ఫీజు కట్టమని చెప్పి చాలా ఒత్తిడి చేస్తున్నారు. ఆ ఒత్తిడి వల్ల పిల్లలు ప్రెజర్ పడతారు, మేము ప్రెజర్ పడతాం. అది అంటే ఏంటనేది గవర్నమెంట్ అనేది ఏం డిసైడ్ చేయట్లేదు. ఇంతకు ముందండి ఈ సీట్లు అమలు అయ్యేటప్పుడు మళ్ళీ క్యాన్సిలేషన్ చేశారు సార్ అందరికీ. మేము ఇవ్వము, అది లాస్ట్ గవర్నమెంట్ లో వచ్చిన సీట్లు ఇవి, మేము ఈ సీట్లు అనేవి మీకు ఇవ్వము అని చెప్పి స్కూల్ వాళ్ళు వెనక్కి పంపించారండి. వెనక్కి పంపించిన తర్వాత మళ్ళీ పేరెంట్స్ అందరూ కలెక్టర్ ఆఫీస్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ స్కూల్స్ లో ఎవరి స్కూల్స్ లో వాళ్ళకి సీట్లు ఇప్పించడం జరిగింది.
అమ్మా.
జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ 2 మంత్స్ కంటిన్యూ అయిన తర్వాత కోర్టు ఇది క్యాన్సిల్ చేసింది యాక్ట్ అని చెప్పి వేటి న్యూస్ పేపర్ అనేది ఒకటి మాకు డైరీలో పెట్టి పిన్ చేసి దీంట్లో సైన్ చేయండి, క్యాన్సిల్ చేశారు కోర్టు ఆర్డర్ అని చెప్పారండి. మాకు డిఈఓ ఆఫీస్ నుంచి కానీ, కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అమరావతి అక్కడ నుంచి కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ, ఎలాంటి ఫోన్ కాల్స్ కానీ మీ సీట్ క్యాన్సిల్ అయిందని చెప్పి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు.
రాలేదు.
రాకుండానే స్కూల్ వాళ్ళు ఏంటంటే వేటి న్యూస్ పేపర్ ఒకటి అనేది పెట్టి మాకు ఫీజు పే చేయండి అని చెప్పి ప్రెజర్ చేస్తున్నారు. ఇదేనండి మా ప్రాబ్లం, అంతే.
రైట్ అండి. అంటే స్కూల్ నుంచి మీకు ఒక సమాచారం అని ఇచ్చారా? మీ పాపను మీ బాబుని తీసేస్తున్నాం, మరి ఇందులో చేయడానికి అవుతుంది, ఎందుకంటే మీరు లేదంటే మీరు ఫీజులు పే చేయాలనే సమాచారం ఏమైనా ఇచ్చారా?
తీసేస్తామనేసి అయితే ఫీజు కట్టకపోతే ఆపేస్తామని చెప్పారు సార్. ఇది మాకు ఫ్రీ అనేది రాదండి, మాకు ఎలాంటి ఫండ్స్ అవి రావటం లేదు, గవర్నమెంట్ మాకు ఏం రావట్లేదండి, కాబట్టి మీ అబ్బాయిని మేము సైడ్కి తీసేయాలనుకుంటున్నాము, మీరు ఫీజు పే చేస్తే ఈ అబ్బాయి ఈ సంవత్సరం కంటిన్యూ అవుతాడండి, లేదంటే మేము అవ్వదండి అని చెప్పి చెప్పారు సార్.
మీ పేరు చెప్పండి.
మానస సార్.
రైట్, మానస గారు, 2009లో అంటే రిలీజ్ అయిన యాక్ట్, అంటే అమలైన యాక్ట్, వినండి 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 వినండి, 2009లో అమలైన యాక్ట్ 2020 వచ్చేటప్పటికి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చింది అంటున్నారు.
యాక్చువల్గా
మరి 2020లో వచ్చిన యాక్ట్లో మీ అబ్బాయిని మీ అమ్మాయిని అంటే ఇద్దరులో ఎవరిని జాయిన్ చేశారు?
అబ్బాయిని జాయిన్ చేశాం సార్.
ఏం చేశారు? ఏ తరగతిలో?
First standard sir.
Right. అప్పుడు ఏమైనా ఫీజు పే చేశారా?
లేదు సార్.
ఏమైనా ఒక రూపాయి కూడా ఏమైనా ఇచ్చారా?
ఒక్క రూపాయి కూడా మా అబ్బాయి లేదు సార్.
అడ్మిషన్ ఫీజు అని, స్కూల్ ఫీజు అని, బుక్స్ ఫీజు అని రైట్ తీసుకున్నారా?
లేదు సార్.
మరి అప్పటి నుంచి ఎప్పటి వరకు మీకు ఎడ్యుకేషన్ ఇచ్చారు?
లేదు సార్. 10th class వరకు అండి.
10th వరకు ఎడ్యుకేషన్ ఇచ్చారు.
10th వరకు
మరి ఈ 10th మధ్యలో ఎప్పుడైనా మీకు బుక్స్ కోసం కానీ మళ్ళీ నన్ను అంటే ఇంకేమైనా పేర్లు పెట్టి ఏమైనా ఫీజులు వసూలు చేసే ఆలోచన మీకు ఏమైనా ప్రెజర్ చేశారా?
చేశారు సార్. మధ్యలో మాకు మళ్ళీ ఫీజులు పే చేయండి, బుక్స్ అనేవి లేవు, మీరు బుక్స్ తీసుకోవాలి.
ఎప్పుడు ఏ తరగతిలో?
మా పెద్ద అబ్బాయి ఫస్ట్ స్టాండర్డ్ లో వచ్చింది సార్ ఫ్రీ సీట్ అనేది. సెకండ్ స్టాండర్డ్ వచ్చేటప్పుడు ఇయర్ సెకండ్ స్టాండర్డ్కి వచ్చాడు. సెకండ్ స్టాండర్డ్కి వచ్చేటప్పటికి మేము బుక్స్ అనేవి ఇవ్వమండి, మా గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఫండ్స్ అయ్యి రాలేదు, మీరు ఫీజు పే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి మాకు అడిగారు సార్.
మీకు అడిగారు.
అడిగారు.
రైట్ అమ్మా. ఇప్పుడు మీకు ఈ మధ్యన ఎప్పుడన్నా అంటే నోటీస్ ఏమైనా ఇచ్చారా? మీ పిల్లల్లో మరి ఫీజులు కట్టాలి కంపల్సరీ నోటీసులు ఏమైనా ఇచ్చారా? ఓరల్గా చెప్పండి.
ఓరల్గా కానీ నోటీస్ అంటే మనకి డైరీలో పేపర్ వేటు న్యూస్ పేపర్ పెట్టారు సార్, అంతేగాని
అలా కాదు నాన్న, వెయిట్ న్యూస్ పేపర్కి మీకు సంబంధం లేదు కదా.
అదే సార్,
మీరు వెయిట్ న్యూస్ పేపర్లో పనిచేసే కార్మికులు కాదు కదా. మీరు జర్నలిస్టులు, రిపోర్టర్లు అయితే, లేదా కెమెరామెన్లు అయితే, దానికి సంబంధించిన ఎడిటర్లు అయితే, స్టాఫ్ అయితే మీరు వెయిట్ న్యూస్ పేపర్, దానికి ఇది సంబంధం ఏంటి?
అదే సార్.
స్కూల్ నుంచి ఏమైనా సమాచారం అంటే మీరు డైరెక్టర్గా 2009లో అమలైన యాక్ట్ని మీరు అమలు చేసుకున్నారు, మీరు ఇంటర్నెట్లో పెట్టుకొని. అలా దాన్ని బట్టి స్కూల్లో మేము ఎడ్యుకేషన్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తామని వీళ్ళు తీసుకున్నారు. వీళ్ళు మీకైతే ఫ్రీ ఎడ్యుకేషన్ అవ్వచ్చు, కానీ ఏదైతే గవర్నమెంట్ దగ్గర ఉందో వాళ్ళ దగ్గర ఫీజులు తీసుకుంటారు కదా. మీకు తెలుసా? మీకు ఆ యాక్ట్ రూల్ తెలుసా మీకు? ఆరోగ్యశ్రీ ఒక యాక్ట్ ఉంది నాన్న. రైట్ అమ్మా. అంటే ఇది ఆరోగ్యశ్రీ ఉంది నాన్న. ఆరోగ్యశ్రీ ఉన్నప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో పేద నిరుపేద బడుగు వర్గాలకు ఫ్రీ అంటే హెల్త్ అనమాట, ఫ్రీ ఆరోగ్యం అంటే ఏ టెస్ట్లోనో చేసుకోవచ్చు. మనం ఏమనుకుంటాం అంటే అమ్మా మాకు ఆరోగ్యశ్రీలో ఫ్రీగా అయ్యింది అంటున్నారు అంటే తెలియక. కానీ ఏ హాస్పిటల్ అయితే ఉందో అది అపోలో కానీ, సెవెన్ హిల్స్ కానీ, క్యూవన్ హాస్పిటల్ కానీ, లేదా కేర్ హాస్పిటల్ కానీ, మెడికవర్ కానీ, ఏ హాస్పిటల్ అయినా వాళ్ళు గవర్నమెంట్ దగ్గర మళ్ళీ అమౌంట్ తీసుకుంటారు. మనకేం ఫ్రీగా ఏం చేశారు, గవర్నమెంట్ మనకు ఫ్రీగా చేస్తుంది, గవర్నమెంట్ మనకు ఫ్రీగా చేస్తుంది. అలాగే ఎడ్యుకేషన్ మీద ఏదైతే ఫ్రీ అంటున్నారో ఈ యజమానులు ఎవరైతే ఉన్నారో భాష్యం కానీ, వికాస్ కానీ, విజ్ఞాన్ కానీ, మీకు నారాయణ కాలేజ్, నారాయణ స్కూల్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా మళ్ళీ గవర్నమెంట్ దగ్గర అమౌంట్ తీసుకుంటారు. మీకే ఫ్రీ ఇవ్వట్లేదు. అలాంటప్పుడు అయితే గవర్నమెంట్ ఆపేయాలి. గవర్నమెంట్ ఆపేస్తే మీకు ఆపేస్తారు. మీకు గవర్నమెంట్ ఆపినట్టు ఏం చెప్తున్నారా, లేదు మేమే ఆపుతున్నాం అని అలాంటివైనా సమాచారం ఇచ్చారు?
గవర్నమెంట్ నుంచి అయితే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు సార్. అంటే 25% ఇస్తున్నారు అంటే మనకి అమ్మఒడి అనేది అమ్మఒడిలోంచి సగం అనేది తీసుకుంటారు సార్ స్కూల్ వాళ్ళు. స్కూల్ వాళ్ళు తీసుకొని గవర్నమెంట్ నుంచి 25% అమౌంట్ వాళ్ళకి వెళ్తుందండి. మనకి అమ్మఒడి అనేది రాదు. ఫ్రీ సీట్ వాళ్ళకి అమ్మఒడి రాదు. ఈ అమ్మఒడి రాదు.
ఫ్రీ సీట్ వాళ్ళకి అమ్మఒడి రాదు.
ఈ అమ్మఒడి అమౌంట్ 25% అమౌంట్ కలిపి గవర్నమెంట్ వాళ్ళకి వేస్తుందండి.
ఓకే.
అది జరిగేది.
మా
మనకి ఎలాంటి సంబంధం అనేది ఉండదు సార్. ఏదైనా మన గవర్నమెంట్ నుంచే ఎలాంటి లెటర్ అయినా మనకు వాళ్ళు చూపించాలి కానీ స్కూల్ వాళ్ళు ఇచ్చే అది లేదు. కానీ ఈ స్కూల్ వాళ్ళు ఏంటంటే ఒక న్యూస్ పేపర్ పెట్టి మాకు ఫీజులు పే చేయండి అని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు సార్.
అదేనా ఇప్పుడు స్కూల్ వాళ్ళు ఒత్తిడి చేసి అంటే ఇబ్బంది పెడుతున్నారు అన్నారు. ఒక వేటు న్యూస్ అని ఒక పేపర్ ఆర్టికల్ తీసుకొని దాన్ని ఎలా చూడొచ్చు?
ఆ వేటు న్యూస్ పేపర్లో పేరెంట్ సిగ్నేచర్ అని పెట్టేసి మీరు యాక్సెప్ట్ చేసినట్టు సైన్ పెట్టేసి ఇవ్వండి అని చెప్తున్నారు.
అది ఎలాగ అవుతుంది? ఎలా అవుతుంది?
అదే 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 అడుగుతున్నాం అండి. అది అవ్వదు, అది ఎలాగ అవుతుందని అడుగుతున్నాం. కాకపోతే ఏంటంటే మరి అదే మా గవర్నమెంట్ నుంచి జీవో క్యాన్సిల్ అయిపోతే తర్వాత మీరు ఒక్కసారి మొత్తం అమౌంట్ కట్టాలంటే మీకు ఇబ్బంది అవుద్ది, 30% కట్టండి అనేసి ఫోర్స్ చేస్తానండి.
రైట్, మీ పేరు చెప్పండి.
జగన్నాథరావు.
రైట్, జగన్నాథ్ గారు, అంటే మీరు అలా కట్టాలంటే మీకు ఒక నోటీస్ అయితే రావాలి కదా. అయితే గవర్నమెంట్ రావాలి, లేకపోతే వీళ్ళ దగ్గర ఒక నోటీస్ తీసుకోవాలి. నిజంగా వీళ్ళ దగ్గర నోటీస్ వచ్చింది అనుకోండి, మనం వీళ్ళు దొరికిపోయినట్లే కదా. ఎలా దొరికిపోయినట్లు? గవర్నమెంట్ ఇచ్చిన ఆర్టికల్ని వీళ్ళెవరు ఫీజులు చెల్లించమని అనడానికి?
అవును, యాక్చువల్ నోటీస్ అయితే ఏమీ రాలేదండి, గవర్నమెంట్ నుంచి రాలేదు. స్కూల్ నుంచి వచ్చి జస్ట్ పేరెంట్స్ మీటింగ్ అని ఇన్ఫర్మేషన్ చేసి రమ్మన్నారండి. స్కూల్కి వెళ్ళాం. స్కూల్కి వెళ్తే ఒక్కొక్కరిని పిలిచేసి మీరు ఆర్టీఐ అది క్యాన్సిల్ అయిపోయింది యాక్ట్, మీరు ఫీజులు మొత్తం పే చేయాల్సి వస్తుంది, ఎప్పటికైనా తర్వాత అయినా తెలిసిపోద్ది, తర్వాత మొత్తం మీరు కట్టాలంటే ఇబ్బంది పడతారు, 30% కట్టండి అనేసి పేరెంట్ మీటింగ్లో చెప్పారు సార్.
రైట్, మీకు విషయం తెలుసో లేదో, లాస్ట్ టైం కూడా ఇదే సమస్య, అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక సమస్య రేకెత్తించారు. ఇదే భాష్యం స్కూల్, ఇదే నారాయణ స్కూల్. అంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఐడియా ఉందా మీకు? బెస్ట్ అవైలబుల్ పథకం అనేది ఒక పథకం వస్తే ఆ పథకం కేవలం అంటే ఎస్సీలకి మాత్రమే. ఆ ఎస్సీలకి ఇచ్చిన పథకాన్ని సేమ్ ఇదే మాదిరిగా మీరు స్కూల్ ఫీజులు కట్టాలంటే దానికోసం పోరాడిన చింతాడ జోగారం అని పోరాడి హైకోర్టులో కేసేసి దాన్ని గెలిచారు. హైకోర్టులో కేసేసి అంటే ఇలాగ స్కూల్లో ఇబ్బందులు పెడుతున్నారు, మా పిల్లలు చదవనవట్లేదు, ఫీజులు కావాలని ప్రెజర్ చేస్తున్నారు, లేదంటే అందరు పిల్లలు ఒక దగ్గర పెడితే మా పిల్లలు సపరేట్ పెట్టి అందరికీ ఒక వివక్ష చూపిస్తానని చెప్పి వాళ్ళు పోరాడి గెలిచారు. అంటే రానున్న దినాల్లో ఒకవేళ వీళ్ళు ఇదే కానీ అమలు చేస్తే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మేమైతే ఫైట్ చేస్తామండి. ఆల్రెడీ ఫ్రీ సీట్ అని చెప్పి ఎలిజిబుల్ కాబట్టి ఇచ్చారు కదండి, eligible కాకపోతే ఎవరు కదండి.
Very good,
Already eligible ration card Aadhaar ఉండి అండ్ స్కూల్కి నియరెస్ట్ బిలో 5 km below ఉన్న వాళ్ళకి, అడ్రస్ ఉన్న వాళ్ళకి మాత్రమే వచ్చాయండి. అందరికీ రాలేదు, కేవలం 25% వచ్చాయి.
very good.
వచ్చే దానికోసం మేము అదే అందుకనే కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఫైట్ చేస్తున్నాం.
అంటే ఓకే, ఫైనల్గా అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, అటు టీడీపీ చంద్రబాబు నాయుడు కానీ, ఇటు బీజేపీ పురంధేశ్వరి గారు, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు లీడ్ చేస్తున్నారు. మరి వీళ్ళు ప్రమేయం లేకుండా వీళ్ళు ఆర్డర్ ఇవ్వరు. మరి వీళ్ళు ముగ్గురికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక ఓటర్గా?
యాక్చువల్గా అయితే అదేనండి, ఆ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆర్డర్ రాలేదు. ఇది జస్ట్ న్యూస్ పేపర్తో చెప్తున్నారు. ఏమైనా ఆర్డర్ వాళ్ళకి స్కూల్కి యాజమాన్యంకైనా మాకైనా ఏమైనా న్యూస్ వస్తే దాన్ని బట్టి మేము ముందుకెళ్తామండి. కనీసం ఈ యాక్ట్ని ఎలా కొనసాగించాలని రిక్వెస్ట్ చేసి మాట్లాడతాం గవర్నమెంట్.
రైట్ అండి. అంటే తీసుకున్నప్పుడు ఫ్రీగా తీసుకున్నారు కదా, ఫ్రీ అనేది తీసుకున్నారు కదా, మధ్యలో నేను అదే అంటానమ్మా, మధ్యలో ఇప్పుడు సడన్ గా నిర్దాక్షిణ్యంగా వదిలేస్తే ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి?
తీసుకొని మధ్యలో ఇప్పుడు పిల్లలకు కూడా అదే ప్రాబ్లం అండి. ఫస్ట్లోనే ఫీజు రాకపోతే ఏ ప్రాబ్లం లేదు, ఫీజు ఇచ్చారు, జాయిన్ చేసాం, స్కూల్ బుక్స్ ఇవ్వలేదు, ఫీజు కట్టమని ఫోర్స్ చేస్తున్నారు. 6 మంత్స్ అయిపోయింది, స్టడీ ఆడు ఏం చదువుతున్నాడో మనకి ఏం చెప్తున్నాడో అసలు ఏం అర్థం కావట్లేదు. ఆ స్కూల్లో ఉంచాలా చదివించలేము. మిగతా ఫీజు కట్టమంటే అంత ఫీజు కట్టుకోలేమండి మేము, ఫీజు కట్టలేము, ఫీజు పే చేయమంటారు. అది ఏం చేయాలో అర్థం కాక ఏం చేయాలో మాకే పరిస్థితి చాలా అతలాకుతలంగా ఉంది, ఏం చేయాలో మాకే తెలియట్లేదు.
రైట్. అంటే ఇప్పుడు ఈ పథకం ఏదైతే అమలైతే, ఇప్పుడు తను ఒక మాట అన్నారు, మరి అమ్మఒడి కటింగ్ అయిపోతుంది అన్నారు.
అవును,
మరి ఇటు అమ్మఒడి కటింగ్ అయిపోయి ఇటు వీళ్ళు వచ్చిన ఈ యొక్క ఏదైతే RTE 12th act అయితే ఇది కటింగ్ అయిపోతే మరి పరిస్థితి ఏంటి అసలు?
అదేంటి అమ్మఒడి అనేది, అమ్మఒడి ఇంకా మీకు ఇస్తారని గ్యారంటీ ఉందా, ఇంకేం రాలేదు కదా వస్తుందని గ్యారంటీ ఏంటి అంటుంటారు స్కూల్ వాళ్ళు. అమ్మఒడి అనమాట ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ ఇయర్ లేదు, నెక్స్ట్ ఇయరే. అది మొన్న జీవో కూడా పాస్ చేశారు సార్ ఆల్రెడీ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఫిబ్రవరిలో ఎప్పుడో ఇస్తామనేసి నోటీస్ కూడా వచ్చింది. ఆల్రెడీ మన బడ్జెట్లో కూడా పెట్టారు. కానీ వీళ్ళు అనమాట ఇంకా అమ్మఒడి లేదు, ఏమీ లేదు, మీరు పే చేయాల్సి వస్తుంది, మీరు లాస్ట్లో బడ్జెట్ అవుతుంది, ఇంతవరకు స్కూల్ చదివించుకొని పే చేయకుండా ఎలా ఉంటారు, 30% కట్టండి, మొత్తం ఒకసారి అయితే ఇబ్బంది కదా అవుతుంది కదా అని చెప్తున్నారు.
రైట్ అండి. ఒక యాక్ట్ మరి అమలు చేసిన తర్వాత ఆ యాక్ట్ విషయంలో ఏదైతే ప్రభుత్వం మనకు జారీ చేస్తుందో ఆ రూల్ అండ్ రెగ్యులేషన్స్, ఓ పక్క అమ్మవాడి యాక్ట్ ఒకవేళ అమలు అయితే అమ్మఒడి లేదన్నారు, అమ్మఒడి అంటే ఆ గవర్నమెంట్ కదా మాకు సంబంధం లేదంటున్నారు. మరి వాళ్ళు హెల్ప్ చేయకపోగా వీళ్ళు హెల్ప్ చేయకపోగా మీరు ఎక్కడ పడతారు అసలు?
మామూలుగా అయితే స్కూల్ ఫీజు కట్టుకునేలా ఉంటే కనుక ఇప్పుడు ఆ స్కూల్ అని కాదు, స్కూల్ ఆప్షన్ మార్చుకుంటాం. ఇప్పుడు ఆ స్తోమత లేక ఇప్పుడు ఇందులో ఆన్లైన్లో ఇది అప్లై చేసాం ఆర్టీ యాక్ట్. ఇప్పుడు ఫీజు కట్టమంటారు, ఫీజు కట్టేయాలంటే ఈ స్కూల్లోనే చదివించాల్సిన అవసరం లేదు కదా. అంత చదివించే స్తోమత ఉంటే ఇంకా బెటర్ స్కూల్కే వెళ్తాం.
Very good.
అది లేదు కాబట్టి ఇప్పుడు దీనికోసం ఫైట్ చేస్తున్నాం. 10th వరకు ఇప్పుడు దాకా, ఇప్పుడు నెక్స్ట్ ఉంచుతారా లేదా అనేది అనవసరం. ఇప్పుడు దాకా ప్రెజెంట్ అయితే ఎప్పుడో ఏ ఇయర్ వరకు అయితే యాక్ట్ పెట్టాడో ఆ యాక్ట్లో వచ్చిన స్టూడెంట్స్కి 10th class వరకు ఇస్తానన్నారు కాబట్టి అక్కడ వరకు అయితే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం.
రైట్, మీ పేరు చెప్పండి.
రామలక్ష్మి. రామలక్ష్మి.
రైట్, లక్ష్మి గారు, అంటే ఇప్పుడు ఏదైతే మీకు అమలు చేస్తున్నారో ఓ పక్క 2009లో అమలు చేశారో, ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా అంటే మేమంటుంది ఏంటంటే నిర్దాక్షిణ్యంగా రోడ్లు పడేస్తే మీ పరిస్థితి ఏంటంటే?
మా పరిస్థితి ఎలా ఉన్నా ముందు పిల్లల ఎడ్యుకేషన్ పోతుంది కదా. ఇప్పుడు వాళ్ళేంటి కార్పొరేట్ స్కూల్ అనే ఫీజులు కట్టేస్తే చాలు, వాళ్ళకి ఎడ్యుకేషన్ అందిందా లేదా అని వాళ్ళకి అనవసరం. అయితే ఫీజు గురించి ప్రెజర్ చేస్తారు. అలా చదువు గురించి ప్రెజర్ చేసినా అదొకటి, కానీ వీళ్ళు ఫీజెస్ కోసం ప్రెజర్ చేస్తే కష్టం కదా పిల్లల దగ్గర. వాళ్ళకి ఏది తెలియని ఏజ్లో పిల్లలు ఫీజు కట్టమంటే ముందు వర్క్ చేయడం అని వచ్చి ఫీజు కట్టి కానీ స్కూల్కి వెళ్ళాము, స్కూల్లో అడుగుతున్నారని వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు. పేరెంట్స్కి వచ్చి మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు వాళ్ళు.
అమ్మఒడి అంటున్నారు, అమ్మఒడి కూడా లేని వాళ్ళకి ఇవ్వాలి కానీ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తే అది ఎలా అమ్మఒడి అనేది? అమ్మఒడి ఇప్పుడు ఉంది. నాకు మా పిల్లలైతే స్టార్టింగ్ ఇదే స్కూలు ఫస్ట్ క్లాస్ రావడం. బిఫోర్ లాస్ట్ ఇయర్ అంతకు ముందు చాలా మంది దగ్గర చూశాను. అందులో వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగున్న వాళ్ళు కూడా అమ్మఒడి ఉంది. అమ్మఒడి అనేది Aadhaar card ration card base చేసి కాదు, వాళ్ళ వెనకాల ప్రాపర్టీ చూసుకుని ఇచ్చుకోవాలి. కానీ అక్కడ ఎకరాలు ఎకరాలు పొలం ఉన్న వాళ్ళకి, ఇల్లు ఉన్న వాళ్ళందరికీ అమ్మఒడి వస్తుంది. అమ్మఒడి యూజ్ ఏముంది అసలు?
Very good,
ఆ అమ్మఒడి వాడికి గవర్నమెంట్ స్కూల్లో అమ్మఒడి ఎందుకు? అన్ని ఫ్రీ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి అమ్మఒడి ఎందుకు?
very good,
corporate స్కూల్లో ఉన్న వాళ్ళకి అమ్మఒడి ఇస్తున్నాడు. ఆ అమ్మఒడి ఇచ్చేటప్పుడు అమ్మఒడి తీసుకునే స్టేజ్ లో ఉంటే కార్పొరేట్ స్కూల్లో ఎందుకు చదివిస్తారు వాళ్ళు?
right. అంటే అమ్మఒడి అంటే గత కాలంలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు పెట్టిన పథకం అది.
అది ఇప్పుడు ఈ పథకం పేరు మార్చే తప్ప ఇప్పుడు తల్లికి వందనం పెట్టారు.
మరి వీళ్ళు పెట్టలేదు కదా.
ఎంతమంది ఉంటే అంతమందికి ఎలా ఇచ్చేస్తారు అమ్మఒడి? గవర్నమెంట్ ఎంత అప్పుల్లో ఉంది, ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఎక్కడి నుంచి ఇచ్చేస్తారు అసలు? అది రాంగ్ కదా అసలు. అమ్మఒడి పథకం తీసేసినా పర్లేదు, ఇలా 25% యాక్ట్ ఇచ్చిన వాళ్ళకి ఫ్రీ సీట్ కంటిన్యూ చేస్తే చాలు. అమ్మఒడి ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆ ఫ్రీ సీట్ అనేది కంటిన్యూ చేస్తే చాలు అసలు.
చెప్పండి. అంటే ఇప్పుడు ఈ పథకాన్ని ఆపారంటున్నారు, దానికి స్కూల్లో ప్రెషర్లు వస్తున్నాయి అంటున్నారు. మరి పిల్లలు కూడా రోడ్డు మీద పడిపోయినట్లే ఇప్పుడు మధ్యలోకి వచ్చి నిలబడేస్తే ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఏం చేయాలనుకుంటున్నారు? ఒకవేళ నిజంగా ఆపేస్తే మీకు వేరేగా చదివించుకోవడానికి స్తోమత మీకు ఉందా?
స్తోమత మాకు లేకే కదా సార్, గవర్నమెంట్ నుంచి మాకు ఫోన్స్ వస్తేనే మేము స్కూల్లో జాయిన్ చేసాం. మా ఇంతలో మేమైతే స్కూల్కి వెళ్ళి జాయిన్ చేయలేదు.
Very good.
ME office నుంచి కాల్స్ వచ్చాయి, మెసేజ్లు వచ్చాయి గవర్నమెంట్ నుంచి. ఆ మెసేజ్ల ఆధారంగా స్కూల్ నుంచి కూడా మాకు కాల్స్ వచ్చాయి, మీరు వచ్చి జాయిన్ చేస్తారు ఈ డేట్లోగా, లేదంటే క్యాన్సిల్ అయిపోద్ది అని చెప్పారు. ఆ ప్రకారంగా మేము ఫ్రీ అన్నారు చెప్పేసి వెళ్ళాం సార్. వెళ్ళిన తర్వాత బుక్స్ ఇవ్వలేదు, బట్టలు ఇవ్వలేదు, అవి మేమే తీసుకున్నాం. ఇప్పుడు మధ్య వరకు వచ్చినాక ఇప్పుడు స్కూల్ ఫీజు పే చేయమంటున్నారు. మేము పే చేసేంత స్తోమత అయితే మాకు లేదు. మేమైతే చిన్న చిన్న స్కూల్లో చదివించుకునే వాళ్ళమే. అంతంత ఫీజులు కట్టి మా పిల్లల్ని అక్కడ పెట్టే వాళ్ళని స్తోమత కాదు మాది. ఇప్పుడైతే క్లియర్గా మాకు ఇది కంటిన్యూ చేయాలని ఆశపడుతున్నాం. ఇది 10th వరకు అన్నారు, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని ఎంత ఆశతోనే జాయిన్ చేసాము. మధ్యలో ఆపిస్తే మా పిల్లల పరిస్థితి ఏంటి?
మీ పేరు?
నా పేరు దుర్గా అండి.
దుర్గా గారు. అంటే వాళ్ళు కోరి మీకు పిలిచారు స్కూల్లో, మా స్కూల్లో జాయిన్ చేయండి అని.
వాళ్ళే మేము అప్లై చేసిన తర్వాత
జాయిన్ చేయండి, మీరు అప్లై చేసిన తర్వాత వాళ్ళు పిలిచారు, మీ స్కూల్ మా స్కూల్లో సీట్ వచ్చింది, మీ పిల్లల్ని జాయిన్ చేయండి అని చెప్పి.
జాయిన్ చేయండి
ఇప్పుడేమో పథకం లేదు, మరి పొండి అని అంటున్నారు.
కొండే అని చెప్పలేదండి, అంటే క్యాన్సిల్ అయిపోతుంది 35 అంతే సార్.
అదే దాని అర్థం అదే కదా, పొమ్మనకైనా పొగ పట్టడం అంటారు కదరా. ఇప్పుడు నిన్ను పొమ్మనకక్కర్లేదురా, నువ్వు నా ఇంటికి వచ్చావు అనుకున్నానా, నువ్వు నాకు ఇష్టం లేదు ఏనానా, నీ ఇష్టం లేకపోతే నేనేం చెప్తాను, నా భార్య పేరు కుమారి, నేను చెప్తాను కుమారి నువ్వు వాళ్ళ కాగితాలు వెలిగించి పొగ పెట్టే ఆ మట్టికి ఆవిడగా మట్టికి వెళ్ళిపోతాను అంటాం. ఏమ్మా అలాగే ఈ రోజు స్కూల్ యజమానులు ఒకలే కాదు నాన్న, ఈ కార్పొరేట్ స్కూల్ యజమానులు అందరూ ఇదే తంతు కదా నాన్న. అంటే అందుతో చుట్టూ అంత పెద్ద కాళ్ళు, దానికి మీరు ఏం చెప్తారు?
మేమైతే గవర్నమెంట్ నుంచి స్కూల్కి ఫండ్స్ అనేవి అందాలి. ఏదైతే మాకు లెటర్ పెట్టి అప్లై చేసుకున్నప్పుడు గవర్నమెంట్ నుంచే ఫీజు పే చేస్తామని అన్నారు, అది కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. స్కూల్ వాళ్ళు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. ఇది గవర్నమెంట్లోనే ఉంది, గవర్నమెంట్ రెస్పాన్స్ అవ్వాలి.
రెస్పాన్స్ అవ్వాలని మేము అందరం వచ్చామండి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి.
రైట్. పరిస్థితి అయితే ఇది వినోద్. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు ఒకటే కోరుతున్నారు, మరి మా పిల్లలు మళ్ళీ ఏదైతే ఆ రోజు మీరు కోరి పిలిచారు కనుక, మీరు పిలిస్తే కనుక మేము వచ్చాము, ఎందుకంటే మా స్కూల్లో మీకు సీట్ వచ్చింది, మీ పిల్లల్ని తీసుకోండి అని జాయిన్ చేశాం. ఈ రోజు ఇక్కడ వరకు వచ్చిన తర్వాత సడన్ గా నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేస్తానంటే దీన్ని ఎలా చూడొచ్చని. అయితే మావి పేద నిరుపేద బడుగు వర్గాల కుటుంబాలని, మేము ఎటు కూడా తోగలేని కుటుంబాలకి ఈ రోజు మరి అన్యాయంగా రోడ్డును పడేస్తే మా పిల్లల యొక్క చదువుల భవిష్యత్తు ఏమవ్వాలని, ఇప్పటికిప్పుడు ఫీజులు కట్టాలంటే మా జీతాలు అంతంత మాత్రమే, మేము చేసే కూలి పనులు కూడా అవి కూడా అంతంత మాత్రమని, ఏదేమైనప్పటికీ కూడా మీరు దీన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ మా పిల్లలకి సరైన ఎడ్యుకేషన్ ఇవ్వకపోతే మేము ఉద్యమ పాటలకు మేము వెళ్లాల్సి ఉంటుందని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.